తాజాగా మార్గదర్శి ఫైనాన్షియర్స్ చేసిన అక్రమ డిపాజిట్లు, దీని మీద తెలంగాణ హైకోర్టులో విచారణ జరుగుతూ ఉంది కదా. దీన్ని ఇంతవరకు తీసుకొని వచ్చినటువంటి మాజీ ఎంపీ న్యాయవాది కూడా అయిన ఉండవల్లి అరుణ్ కుమార్ గారు తాజాగా పెట్టిన మీడియా సమావేశంలో ఇటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేరుగా సూటిగా ఒక విజ్ఞప్తి చేశారు. మీకు రామోజీరావు గారితో దగ్గరి సంబంధాలే ఉన్నాయి, సాన్నిహిత్యమే ఉంది, నేనేమి దాని లోతుల్లోకి వెళ్ళట్లేదు, కానీ ప్రజల తరపున పనిచేస్తున్న ముఖ్యమంత్రులుగా దయచేసి మౌనంగా ఉండకండి, మౌనంగా ఉండకండి. మీరు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు కాబట్టి ఒక రాష్ట్ర ప్రభుత్వంగా చట్ట ప్రకారం, నిబంధనల ప్రకారం ఏదుంటే అదైనా అఫిడవిట్ వేయండి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు గారిని అడిగి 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 పెట్టినా ఇక దీని పని అయిపోయింది అని చెప్పి అనుకున్నాం. తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంప్లీట్ అయ్యి నాకు ధైర్యం వచ్చింది, నాకు ధైర్యం వచ్చింది. ఇప్పుడు మీరు జస్ట్ ఒక ప్రభుత్వంగా ఏది ఉంటే అది చేయండి, మీరేమి అబద్ధాలు వద్దు, అలాగే నిజాలను దాచిపెట్టొద్దు. జస్ట్ పద్ధతిగా న్యాయంగా చట్టానికి లోబడి ఏది ఉంటే అది వేయండి. కాదు కూడదు భారతదేశ రాజ్యాంగం కానీ ఆర్బీఐ నిబంధనలు కానీ రామోజీరావు ఆయన కంపెనీలకు వర్తించవు అని చెప్పి మీరు అనుకుంటే అదే విషయమైనా చెప్పండి. ఆర్బీఐ నిబంధనలు ఏంటి, రూల్స్ ఏంటి, ఆయనకు వర్తించడం ఏంటి అని చెప్పి అయినా అఫిడవిట్ వేయండి. మీరు వచ్చి సైలెంట్గా కూర్చొని పోతూ ఉంటే ప్రయోజనం లేదు. కానీ గుర్తుపెట్టుకోండి, ఆయన అక్రమంగా డిపాజిట్లు సేకరించారు అన్నది నిజం. మీరు మౌనంగా ఉన్నంత మాత్రాన నిజం అబద్ధమైపోదు. మీరు మౌనంగా ఉన్నంత మాత్రాన దాన్ని తొక్కి పెట్టలేరు, డిలే చేస్తారేమో. ఇప్పుడు యాభై సంవత్సరాల చేంజ్, దాదాపు యాభై రెండు సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్న వయసు ఇప్పుడు డెబ్బై ఏళ్ళు దాటినాయి. ఒకవేళ మీరు ఈ నిజాన్ని మరి కొంతకాలం పాటు ఏమైనా కనుక తొక్కి పెట్టగలుగుతారేమో, కానీ అబద్ధం అని చెప్పి నిరూపించలేరు, అబద్ధం అని చెప్పి నిరూపించలేరు. కాబట్టి కనీసం ప్రభుత్వంగా బాధ్యతగా వ్యవహరించండి. జగన్ ధైర్యం ఇచ్చాడు, వాళ్ళ సర్కార్ ఇంప్లీడ్, దాన్ని కొనసాగించండి అని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అయితే ఎపిసోడ్లో వ్యాఖ్యలు చేశారు. సుప్రీంకోర్టుకు డెబ్బై వేల పేజీల చందాదారుల వివరాలు ఇచ్చారు. ఆ వివరాలన్నీ బయటకు రావాలి. హైకోర్టు ఆ వివరాలన్నీ కూడా తెప్పించుకోవాలి అడిగితే అవును నన్ను ఒక పిటిషన్ ఏమన్నారు, వేస్తాను వేస్తాను.
అండ్ చాలామంది నాకే చెప్పారు, మా డిపాజిట్లు వెనక్కి ఇచ్చారు కానీ అండి మరి దాని మీద వడ్డీ కూడా ఎందుకు ఇవ్వరు అని. నిజమే, మరి వీళ్ళందరికీ వడ్డీ ప్రకారమే డిపాజిట్లు వెనక్కి చెల్లించారా లేదా అని తెలుసుకోవడానికి తెలుసుకోవడం కోసం ఒక జ్యుడిషియరీ అడ్వైజర్ని నియమించండి అని చెప్పి సుప్రీంకోర్టు కూడా తెలంగాణ హైకోర్టు కూడా చెప్పింది. వాళ్ళు అక్రమం డిపాజిట్లు అక్రమంగా వసూలు చేశారని ఓపెన్గా కనిపిస్తూ ఉంది. దీని నుంచి ఎవరూ తప్పించుకోలేరు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వం తొక్కి పెడితే కొన్ని రోజులు డిలే చేయగలుగుతారేమో. మీరు ప్రభుత్వంగా పని చేయకండి, మీకు సన్నిహితం ఎలా అయినా ఉండనియండి అని ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అయితే కమెంట్ చేశారు. మరి ఫైనల్గా తెలంగాణ ప్రభుత్వం ఏమైనా అఫిడవిట్ వేస్తుందో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమైనా అఫిడవిట్ వేస్తుందో, అప్పుడు వీళ్ళ వ్యవహార శైలి ఏంటి అన్నది తేలిపోతుంది. చూద్దాం.